Hey guys, welcome to YouTube channel Dream House అండి. సో ఈరోజు మనం వచ్చేసి మన దిన్నెదేవరపాడుకు వెళ్ళే రూట్ లో శ్రీకృష్ణ కాలేజ్ దగ్గరలో ఉన్న సారథి నగర్ లో ఈ హౌస్ అయితే మనకైతే సేల్ ఉందండి. ఇది టూ బిహెచ్కే హౌస్. సో మనకు పక్కన చూసుకోవచ్చండి, ఈ టోటల్ ఫోర్ హౌస్ ఉన్నాయి. ఈ ఫోర్ హౌస్ కూడా సేల్ కి అయితే ఉన్నాయి. ఈ ఫోర్ హౌస్ వచ్చేసి సేమ్ డిజైనింగ్ అండి. సో కొత్తగా దీంట్లో డిజైనింగ్ మార్చడానికి అయితే ఏం లేదు. సో టోటల్ అన్ని ఒకేలా ఉన్నాయి. సో మనమైతే ఫస్ట్ ఇండ్లకి వెళ్ళి చూస్తే మిగతా హౌసెస్ కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. సో మనమైతే ఫస్ట్ ఈ టూ బిహెచ్కే హౌస్ కి వెళ్ళి చూద్దాము. అండ్ ఇది ఎంత ఫీట్స్ ఉన్నాయి ఏంటి అవన్నీ కూడా మీకు లాస్ట్ లో చెప్తాము. అండ్ ఇది వచ్చేసి మనం చూసుకుంటే థర్టీ ఫీట్స్ రోడ్ అండి. So thirty feets road, car parking కూడా ఇక్కడే మనకు మంచిగా స్పెషాలిటీ ఉంది. సో మనమైతే ఫస్ట్ ఇంట్లోకి వెళ్దామండి. ఇంట్లోకి వెళ్ళి మొత్తం చూసిన తర్వాత దీని ల్యాండ్ ఎంత ఉంది, ఇది కాస్ట్ ఎంత, మేము చెప్పే మనీకి ఎందుకంటే ఫస్ట్ మీకు చెప్తే అర్థం కాదు. సో మొత్తం హౌస్ చూసిన తర్వాత దీనికి మేము పెట్టిన మనీ అనేది మీకు అర్థం అవుతుంది. సో ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి ఇల్లు చూసినాక మాట్లాడదాం. Okay, let's start. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్ అండి. సో వెహికల్ ఎక్కడానికి డైరెక్ట్ మనకైతే పైకి ప్లేస్ అయితే ఉంది. సో వెహికల్ మనం కింద పార్క్ చేసుకోవచ్చు, లేదంటే పైన పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్ మనం చూసుకుంటే ఫస్ట్ ఇక్కడ చూడండి, మోటార్ అయితే వీళ్ళు ఇక్కడ బిగించారు. అండ్ పక్కన వచ్చేసి మనకు వాటర్ సంప్ అయితే ఉంది. సో చూసుకోండి, ఇక్కడ ఇంకొంచెం ముందుకు వస్తే ఇది వచ్చేసి మనకు హౌస్ పక్కన చిన్న ఏరియా అన్నమాట. ఇది వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఏదైనా వెహికల్స్ సైకిల్ లాంటివి పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఇక్కడ ప్లంబింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, బట్ వాళ్ళు అవి ఫిట్ చేయలేరు. సో కొద్ది రోజులు ఫిట్ చేస్తున్నారు, మీకు అవసరం ఉంటే మీరు ఫిట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ప్లంబింగ్ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, లేదంటే హ్యాండ్ వాష్ కోసం పెట్టుకోవచ్చు. సో ఇక్కడ వాటర్ వెళ్ళడానికి పైప్ కూడా ఉందండి. సో ఇక్కడ మేబీ మనం వాషింగ్ ఏరియాకి అయితే యూజ్ చేసుకోవచ్చు. మనకి హౌస్ బ్యాక్ సైడ్ లో కూడా కొంచెం చిన్న స్పేస్ అయితే ఉంది, సో చూసుకోవచ్చు. ఇది హౌస్ బ్యాక్ సైడ్ అండి. సో మరి హౌస్ కి దగ్గర ఉండకుండా కొంచెం చిన్న స్పేస్ అయితే ఉంది. సో పక్కనే కూడా హౌసెస్ కొన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, చూసుకోవచ్చు. సో మీకు అలోన్ ఫీలింగ్ అయితే ఉండదండి. హౌసెస్ ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ అయింది. సో మనం ఇంకా మెయిన్ మెయిన్ ఇంట్లోకి వెళ్దాం. ఓకే, అండ్ ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర వచ్చేసి మనకు పైన ఒక లైటింగ్ కూడా ఉంది చూడండి. సో అక్కడ చిన్న లైట్ కూడా ఉంది. ఇక్కడ మనకు బాల్కనీ సైడ్ బ్యాక్ సైడ్ లో ఈ లైట్ కూడా మనకు అవైలబుల్ గా ఉంది. సో ఇంట్లోకి వెళ్దాం మెల్ల మెల్లగా. సో ఇది వచ్చేసి మనకు మెయిన్ గేట్ అనమాట. సో డోర్ సింగిల్ డోర్ అనమాట. సో సింగిల్ డోర్ కి వచ్చేసి వీళ్ళు గేట్ ఫిట్ చేశారు ఇక్కడ చూడండి కడ్డీలతోటి. సో ఇది మెయిన్ హౌస్ ఎంట్రన్స్. ఫస్ట్ చూసుకుంటే పియూపీ చూడండి, వైరింగ్ అయితే వాళ్ళు పెట్టారు. సో ఇంకా కనెక్షన్స్ అయితే ఇవ్వలేదండి. సో హౌస్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు టీవీ ఇక్కడ టీవీ అటాచ్ చేసుకొని ఇక్కడ హాల్లో కూర్చొని ఇక్కడ సోఫా సెట్ మనం పెట్టుకొని ఇక్కడ హాల్ కింద మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ హాల్ లో మనకు వచ్చేసి ఇక్కడ స్విచ్ బోర్డ్స్ ఉన్నాయండి, బట్ వాళ్ళు ఇంకా పెట్టలేదు. సో స్విచెస్ అయితే వీళ్ళు సపరేట్ గా పెట్టి ఉంచారు అనమాట వీళ్ళు. సో చూడండి, అక్కడ ఒక ప్లగ్ ఉంది. అండ్ ఇక్కడ ఏసీ కోసం మనకు కనెక్షన్ ఇక్కడ ఉంది, ప్లగ్ వర్కింగ్ అయితే ఉంది. సో ఇంకా పియూపీ వచ్చేసి మనకు పైన చిన్న చిన్న హోల్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి, అవి లైటింగ్ ఇంకా పెట్టాలి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలా పడితే అలా కావాలంటే దాన్ని డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీ ఉందండి, ఇక్కడ కిటికీ ఉంది.
సో ఇది మనకు కిటికీ అనమాట. సో ఇక్కడ గ్లాస్ మంచిగా ఉంది కిటికీకి. అండ్ ఇదే కాకుండా మనకు మస్కిటోస్ రాకుండా, దోమలు రాకుండా వీళ్ళు ఇది కూడా పెట్టారనమాట. అండ్ మనకు డోర్ పక్కనే వచ్చేసి ఇక్కడ స్విచ్ బోర్డ్ కి ఇంకొక బోర్డు ఉందండి. వెయిట్ చూడండి, ఇది మెయిన్ మన స్విచ్ బోర్డ్ కనెక్షన్ టోటల్ అనమాట. ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ పక్కన వచ్చేసి మనం చూసుకుంటే మెయిన్ ఇది ఒక బెడ్రూమ్ ఉందండి ఇక్కడ. సో ఇది చూడండి, ఇది సో ఇది వచ్చేసి మనకు కిడ్స్ బెడ్రూమ్ అండి. ఈ కిడ్స్ కి ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే కబోర్డ్స్ ఉన్నాయి, బట్ దీనికి కబోర్డ్స్ వర్కింగ్ ఏం చేయలేదు. సో నార్మల్ గా సోకేష్ గూల్ అలా పెట్టేశారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం మనీ పెట్టుకొని ఇక్కడ దీన్ని డిజైన్ చేసుకోవచ్చు, కబోర్డ్స్ మంచి డిజైనింగ్. అండ్ పైన వచ్చేసి మనం ఒక బల్బు అయితే చూడండి, బల్బు కోసం అక్కడ ఒక స్విచ్ ఉంది బోర్డ్. అండ్ ఇది డోర్. సో డోర్ క్లోజ్ చేస్తే చూసుకోవచ్చు, కబోర్డ్స్ మొత్తం త్రీ ర్యాక్స్ ఉన్నాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇదండి ఈ రూమ్ లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు స్విచ్ బోర్డ్ ప్లేస్ అనమాట. ఇంకా వచ్చేసి పియూపీ చూసుకుని పైన, సో పియూపీ లైట్ గా చేయించారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ పియూపీ పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా మీరు డిస్కస్ దాన్ని తీసేసి వేరేగా అలా పెట్టుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ విండో మనకు. సో చూసుకోండి, ఇది విండో. ఇంకా నెక్స్ట్ ఈ రూమ్ కి అటాచ్ బాత్రూమ్ ఉంది. సో వచ్చేసి బాత్రూమ్ అండి ఏరియా. సో చూసుకోండి, బాత్రూమ్ చూపిస్తే బాగోదు, ఇది బాత్రూమ్ కాబట్టి. ఇంకా పైన మనం వచ్చేసి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి ర్యాక్ కోసం పెట్టారు, చిన్న చిన్న సామాన్లు కానీ పెద్దవి కానీ. ఇది చిల్డ్రన్స్ కోసం అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సో మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళే ముందు ఇదే హాల్లో మనకు వచ్చేసి ఇంకొకటి ఇక్కడ ఇక్కడ చూడండి, డిజైనింగ్ కోసం పెట్టారు సోకేష్ గూడ్స్ ఇవన్నీ. అండ్ పైన కూడా ఖాళీ ప్లేస్ ఉంది మనం ఏదైనా థింగ్స్ పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డ్స్ కోసం ఇక్కడ ఉంది మనకు స్విచ్ బోర్డ్ ఇది. సో ఈ ఏరియాలో మనం స్విచెస్ ఫిట్ చేసుకోవాలి. ఈ ఇంటికి ముందే చెప్తాను చూడండి, ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఎలక్ట్రికల్ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ప్లంబింగ్ వర్క్ కొంచెం పెండింగ్ ఉంది. సో ఈ హాల్లో కొన్ని ముందుకు వస్తే ఇదంతా కిచెన్ సెటప్ అండి. ఇది వాషింగ్ బేసిన్. సో ఇంకా కొన్ని ఫిట్ చేసేయాలి, ప్లంబింగ్ వర్క్ లో కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ వాష్ బేసిన్ ఉంది. సో ఇది కిచెన్ అండి. సో కిచెన్ లో మనకైతే ఇక్కడ టైల్స్ ఇచ్చారు. సో చూసుకోవచ్చు, ఎటువంటి ఆయిల్ మార్కులు పడకుండా గలీజ్ అవ్వకుండా పెట్టారు. అండ్ పైన వచ్చేసి హోల్ చూసుకుంటే అది ఎగ్జాస్ట్ ఫ్యాన్ అండి. సో మనకు స్మోక్ అనేది ఇంట్లోకి రాకుండా డైరెక్ట్ పైకి వెళ్ళిపోవడానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టారు. ఇంకా కిచెన్ లో వచ్చేసి ఇక్కడ ఒక గ్రిల్ ఉంది చూడండి. సో ఇక్కడ వచ్చేసి సేమ్ మస్కిటోస్ రాకుండా కూడా వీళ్ళు పెట్టేశారు. అండ్ ఇక్కడ ఒక గ్లాస్ ఫిట్టింగ్ ఉంది. ఈ కిచెన్ కి పక్కనే లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే ఇది పూజ గది. సో కిచెన్ కి పక్కనే ఒక పూజ గది పెట్టారండి. ఇక్కడ మనం దేవుని పటాలు పెట్టుకోవచ్చు. వెంటిలేషన్ కోసం ఒక చిన్న గ్రిల్ ఉంది. సో టైల్స్ అన్ని పెట్టేశారు నీట్ గా, మనకు గోడలకు గలీజ్ అవ్వకుండా. డోర్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. సో చిన్నకి మనకు ఒక సపరేట్ గా దేవుని గది మాత్రం సపరేట్ గా ఇచ్చారు, చిన్నగా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే స్విచెస్ బోర్డ్ ఇక్కడ అండి, ఇక్కడ స్విచెస్ బోర్డ్ వస్తాయి. దీని పక్కనే ఇంకొక చిన్న స్పేస్ ఉంది మనకి ఇక్కడ. ఇక్కడ ఫ్రిడ్జ్ కానీ ఏదైనా బీరువా కానీ పెట్టుకోవచ్చు. ఇది ఇది చిన్న ఒక ఏరియాలా పెట్టారు. ఇక్కడ ఒక కప్ హోల్డర్ ఉంది లైటింగ్ కోసం. సో ఇది చిన్న రూమ్ పెట్టారు ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి మనం వెళ్ళిపోయి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం.
సో ఇదే అండి మన మాస్టర్ బెడ్రూమ్. సో చూసుకోవచ్చు, ఇది మన మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఖాళీ సోకేస్ అయితే ఉన్నాయి. ఇక్కడ పెద్దగా ఉన్నాయి ఇవి. ఇక్కడ మనం దీన్ని కబోర్డ్స్ పెట్టించుకుంటే చాలా బాగుంటది. సో మీకు నచ్చిన టైప్ లో దీన్ని సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సినట్టు మోల్డ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే ఉంది. సో సేమ్ ప్రతి రూమ్ కి ఒక మస్కిటోది నెట్ ఉంది అండ్ గ్లాసెస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పియూపీ చూసుకుని పైన. సో పియూపీ చూడండి, ఇంకా కొంచెం ఫినిషింగ్ వర్క్ పెండింగ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఒక అటాచ్ బాత్రూమ్ ఉంది ఇదే రూమ్ లో. సో ఇది బాత్రూమ్ అండి. సో బాత్రూమ్ లో టైల్స్ ఇచ్చారు, బట్ ఇక్కడ షవర్ లో ఇంకా పెట్టలేదు, పెట్టిస్తారు అనుకుంటున్నాను. ఇక్కడ ఒక చిన్న గ్లాస్ ఉందండి, గ్లాస్ మనకు వెంటిలేషన్ కోసం. సో తీస్తే బాగోదు. సో గ్లాస్ ఉంది అక్కడ. ఇంకా చిన్న లైటింగ్ ఉంది అక్కడ మనకు. సో ఇంకా ఈ రూమ్ లో వచ్చేసి ఇక్కడ స్విచ్ బోర్డు. ఇంకా ఇదే రూమ్ లో మనకు వచ్చేసి చూసుకుంటే ఇంకొక గ్రిల్ ఉంది చూడండి, డోర్, కిటికీ. సో ప్రతి రూమ్ లో వెంటిలేషన్ కోసం అయితే కిటికీలు మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మనకు పియూపీ పెండింగ్ ఉంది. సో మీరు ఒకవేళ దీన్ని తీసుకొని బై చేసుకొని మీకు ఇష్టం వచ్చినట్టు కొంచెం డిజైనింగ్ చేయించుకుంటే చాలా బాగుంటది. ఇంకా మనం బయటికి వెళ్ళి బయట చూద్దాం ఇల్లు. సో బయట వచ్చేసి మనం చూసుకుంటే మెయిన్ ఇక్కడ మన మీటర్ కోసం బోర్డు పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి వైరింగ్ కూడా ఆల్రెడీ చేసి పెట్టారు చూడండి. కనెక్షన్ కూడా లేటు, కొంచెం ఇవన్నీ ఎలక్ట్రికల్ వర్క్ పెండింగ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక బాత్రూమ్ ఉంది చూడండి. సో బయట ఒక బాత్రూమ్ ఉంది, లోపల రెండు ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇండియన్ టాయిలెట్స్ అండి. సో ఇండియన్ టైప్ లో ఈ బాత్రూమ్ అయితే ఉంది. సో ఫినిషింగ్ వర్క్ కూడా చాలానే బాగుందండి, మరి అంత దరిద్రంగా అయితే లేదు. సో మనమైతే ఇంకా పైకి వచ్చేసాము. సో పైకి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు, స్టీల్ పైప్స్ అయితే మంచి డిజైనింగ్ చేశారు ఇక్కడ. సో కొంచెం గ్లాసెస్ కాకుండా వీళ్ళు ఓల్డ్ టైప్ లో స్టీల్ పైప్స్ పెట్టించారు. సో చూసుకోండి, స్పేస్ చాలా బాగుంది ఇక్కడ అంతా. పైన మీరు ఒక పెంట్ హౌస్ పెట్టుకొని మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు, బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ట్యాంక్ కోసం సపరేట్ గా ఒక ప్లేస్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకు వాటర్ ట్యాంక్ వస్తుంది, ఇది వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి. ఇంకా స్పేస్ అయితే కొంచెం చాలా బాగుందండి, ఏదైనా పార్టీస్ చేసుకోవడానికి పైన బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు ఒక లైట్ కనెక్షన్ కూడా ఉంది లైటింగ్ కోసం. ఇక్కడ చూడండి, లైట్ కోసం హోల్డర్ పెట్టారు. సో స్పేస్ అయితే చాలా బాగుంది గేస్ పైన. సో బట్టలు ఆరేసుకోవడానికి అవన్నీ. సో చుట్టూ సో మనకు లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే ఇక్కడ దిన్నెదేవరపాడు అండి. సో దిన్నెదేవరపాడు జనం గట్టి బ్యాక్ సైడ్ లో వస్తుంది మనకి లెఫ్ట్ సైడ్ లో. అండ్ ఇక్కడ చూసుకుంటే సాయికృష్ణ డిగ్రీ కాలేజ్ మనకు అక్కడ హైవే ఉంది చూడండి, మనకు హైవే దగ్గరలో ఉంది. అండ్ బ్యాక్ సైడ్ లో మంచిగా పొలాలు ఉన్నాయి, గ్రీనరీ. అండ్ ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకుంటే మనం వచ్చేసి నంద్యాల చెక్ పోస్ట్ వెళ్ళే రూటు. సో చుట్టుపక్కల చూసుకోండి, హౌసెస్ ఉన్నాయి ఆల్రెడీ, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు సింగిల్ అయితే కాదు, ఎందుకంటే పక్కనే హౌసెస్ అన్ని బిల్డ్ అయిపోయినాయి. సో వెరీ సూన్ ఇవన్నీ ఫిల్అప్ అయిపోతున్నాయి. సో చూసుకోండి, మంచి గాలి అయితే బాగుందండి, చల్ల గాలి ఉంది. చుట్టూ పొలాలు ఉన్నాయి కాబట్టి చాలా మంచిగా గాలి ఉంది. సో సమ్మర్ లో మీకు ఎటువంటి హీటింగ్ ప్రాబ్లం అయితే ఉండదు, చాలా వరకు తగ్గుతూనే ఉంటుంది మీకు హీటింగ్ ప్రాబ్లం. అండ్ ఇక్కడ పైన వచ్చేసి కొంచెం పిల్లర్స్ పెట్టారు చూడండి.
సో ఈ పిల్లర్స్ వచ్చేసి మీరు దీన్ని కనెక్ట్ చేసుకొని పైన ఒక రూమ్ కూడా వేసుకోవచ్చు, వన్ బిహెచ్కే లాగా. సో ఇక్కడ చూడండి, పక్షులు కూడా ఉన్నాయి. సో పక్షులు చూస్తే అర్థం చేసుకోవచ్చు అండి ఇక్కడ మనకి ఎంత గాలి ఉంది, వెంటిలేషన్ ఎంత ఉంది అనేది. సో పక్షులు ఉన్నాయంటే మనకు మంచి స్పేస్, అంటే పొల్యూషన్ లేని ప్లేస్ లోనే మనకు పక్షులు అయితే ఉంటాయి. అర్థం చేసుకోండి, ఇక్కడ పొల్యూషన్ అయితే లేదు. సో సో గైస్, ఫైనల్ గా మనం ఈ ఇంటి విడ్త్ గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి thirty point five into thirty seven అండి. ఇది వచ్చేసి total two point fifty nine cents. So దీనికి వచ్చేసి మనకు బిల్డర్ చెప్పే ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ అండి. ఇది వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ దీనికి ఓన్లీ హౌస్ కే చెప్తున్నారు. మనకి కబోర్డ్స్ కానీ మిగతా పియూపీ వర్క్ ఏదైనా కావాలంటే దానికి ఎక్స్ట్రా మనీ అయితే అవుతుంది. సో వీళ్ళు చెప్పే సిక్స్టీ ల్యాక్స్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. సో కొంచెం లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు హౌస్ చూసుకొని మీకు నచ్చింది అనుకుంటేనే మాట్లాడడానికి అయితే అవుతుందండి. ఊరికే మధ్యలో అయితే మేము చెప్పడానికి అయితే బాగోదు. సో మీరు వచ్చేసి ఇది సిక్స్టీ ల్యాక్స్ గుర్తుపెట్టుకోండి. సో ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. అండ్ మళ్ళీ చెప్తున్నా, దీని ప్రైసెస్ ఎంత? సిక్స్టీ ల్యాక్స్. దీనికి ఉన్న ఆ, మొత్తం మెజర్మెంట్స్ ఎలా అంటే thirty point five into thirty seven అంటే two point fifty nine cents గుర్తుపెట్టుకోండి. సో ఇదే అండి. సో గు- ఇదే హౌస్ కానీ మీకు నచ్చినట్టయితే, మీరు ఒకవేళ దీన్ని తీసుకోవాలనుకుంటే మా కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, ఆ కాంటాక్ట్ చేయండి. మేమైతే మీకు కాంటాక్ట్ చేసిన తర్వాత ఈ హౌస్ తీసుకొచ్చి చూపించి మీకు హౌస్ దగ్గర ఉండి మేము ఇచ్చే వరకు మా సపోర్ట్ అయితే ఉంటుంది. అండ్ మీకు కావాలనుకుంటే దీనికి లోన్ కూడా మేమైతే హెల్ప్ చేస్తామండి. సో మాదైతే మధ్యలో వదిలేసే టైప్ కాదు. సో జెన్యున్ గా మంచి హౌసెస్ మీ చేతికి ఇవ్వాలని చెప్పేసి మా ప్లానింగ్ అండి. సో మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోకండి పెట్టుకోకుండా మమ్మల్ని అయితే ట్రస్ట్ చేయొచ్చు. ఓకే, సో ఇంకా ఇక్కడ దాకా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీస్ మెంబర్స్ కానీ ఎవరైనా కొత్త హౌస్ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని కొంచెం వాళ్ళకి రికమెండ్ చేయండి. మాకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో తక్కువ ప్రైస్ లో మంచి హౌసెస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఓకే, సో ఇంకా ఎంతకంటే ఈ హౌస్ లో చెప్పడానికి ఏం లేదండి. నెక్స్ట్ ఇంకో ఇంటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And bye.